S L B C tunnel కు మరిన్ని ప్రత్యేక టీమ్స్ చేరుకున్నాయి. మూడు హెలికాప్టర్స్ లో ఆర్మీ టీమ్స్ వచ్చాయి. ఆధునిక టెక్నాలజీతో రంగంలోకి దిగాయి. ఇప్పటికే టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. టన్నెల్లో పద్నాలుగో కిలోమీటర్ దగ్గర ప్రమాదం జరగగా పన్నెండు కిలోమీటర్ల వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్లేలా మార్గం ఉంది. అక్కడి నుంచి మోకాలి లోతు నీరు, బురద రెస్క్యూ ఆపరేషన్ కు ఆటంకంగా మారుతోంది. బురదను దాటేందుకు థర్మాకోల్ షీట్స్, ట్యూబ్స్ వాడుతూ ఉన్నారు రెస్క్యూ టీమ్స్ సిబ్బంది. శిథిలాల కింద చిక్కుకున్న వారి కార్మికులను అతి సమీపానికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర క్షణ క్షణం ఉత్కంఠ. టన్నెల్లో చిక్కుకున్న కార్మికుల పరిస్థితి ఏంటనే దానిపై టెన్షన్ కొనసాగుతోంది. అందులో భాగంగా అందులో చిక్కుకుపోయిన కార్మికులకు ఆక్సిజన్ ఎలా, నీటి ఊటను బయటకు పంపేది ఎలా అనే దానిపై మంత్రులు, అధికారులు చర్చిస్తున్నారు. అయితే సహాయక చర్యలకు మట్టి, నీరు అడ్డుపడుతున్నాయి. టన్నెల్ పై నుంచి తవ్వకాలకు అవకాశం ఉందా లేదా, సైడ్ నుంచి డ్రిల్లింగ్ సాధ్యమేనా అనేది పరిశీలిస్తామని మంత్రులు ఉత్తమ్, జూపల్లి తెలిపారు. ఇక కార్మికుల ఆచూకీ కనిపెట్టేందుకు ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి, ఫైర్ సిబ్బందితో కూడిన రెస్క్యూ టీమ్స్ సొరంగంలోకి వెళ్లింది. ఈ టీం కార్మికులకు కేవలం వంద మీటర్ల దూరంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే లోపల విపరీతంగా బురద, నీరు ఉండడంతో రెస్క్యూ సిబ్బంది అందులో కూరుకుపోయినట్టుగా సమాచారం. ఈ బురద, నీటి నుంచి బయటపడేందుకు రెస్క్యూ టీం తెప్పలు, టైర్లు, థర్మాకోల్ ఉపయోగిస్తోంది. అటు సమయం గడుస్తున్న కొద్దీ లోపల కార్మికులు ఎలా ఉన్నారనే దానిపై అందరిలో టెన్షన్ కనిపిస్తోంది. సంఘటనా స్థలం దగ్గరే మంత్రులు ఉత్తమ్, జూపల్లి ఉండి ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి ఎనిమిది మంది కార్మికులను బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని మంత్రులు చెబుతున్నారు. టన్నెల్ పై నుంచి డ్రిల్లింగ్ చేయాలా లేదా సైడ్ నుంచి డ్రిల్లింగ్ చేయాలా అనే దానిపై సమాలోచన చేస్తున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగం దగ్గర కూలీల ఆచూకీ కోసం రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. టన్నెల్లో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను సురక్షితంగా బయటకు తెచ్చేందుకు ప్రభుత్వం, ప్రత్యేక బలగాలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే పొద్దున ఒక బ్యాచ్ను సొరంగం లోపలికి దింపిన పరిస్థితిలో ఎలాంటి మార్పు కనిపించట్లేదు. ఈ క్రమంలో ఇతర రాష్ట్రాల్లో ఉన్న హై టెక్నాలజీ మిషనరీ సాయంతో కార్మికులను బయటకు తీసుకురావాలని భావిస్తోంది. ఎస్ఎల్బీసీ దగ్గర ప్రస్తుత పరిస్థితికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర మనకు అందిస్తారు.
సొరంగంలోకి లోపలికి వెళ్లి ఏదైతే చిక్కుకున్నటువంటి ఎనిమిది మందిని కాపాడడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం ఇక్కడ ఫైర్ సిబ్బంది కానివ్వండి, ఎస్డిఆర్ఎస్, అదేవిధంగా ఆర్డిఎస్ వీళ్ళంతా మొత్తానికి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. లోపలికి సొరంగంలోకి వెళ్ళేందుకు ఫెడ్ లైట్లు కానివ్వండి, వాళ్ళ డ్రెస్ కానివ్వండి, పూర్తి స్థాయిలోనూ వాళ్ళకి కావాల్సినటువంటి సామాగ్రిని అంతా కూడా ఉన్నతాధికారులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు లోపలికి వెళ్ళి చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది ఆచూకీ కోసము ఇప్పుడు మరో టీం లోపలికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళంతా కూడా మనం చూసినట్టయితే విజువల్స్ లో క్లియర్ గా కనిపిస్తుంది. ఒకవైపు లోపల దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు గంటలు గడిచినా ప్రాణాలతో ఉన్నారా లేదా అన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఆశలు పూర్తిగా సన్నగిల్లుతున్నటువంటి నేపథ్యంలోనూ ఈ సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్ళడానికి ఈ టీం అయితే సిద్ధంగా ఉంది. రాత్రి కూడా దాదాపు అరవై మంది వరకు లోపలికి వెళ్లి పన్నెండు కిలోమీటర్ల వరకు కూడా వాళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ పరిస్థితిని అయితే చూసి వచ్చారు. కానీ అక్కడ రాత్రి విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతోనూ వారి నుంచి కాలేదు. ఇప్పుడు మరో టీం రంగంలోకి దిగడానికి సిద్ధంగా ఉంది. వీరంతా కూడా ఎలాగైనా ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకురావాలన్నటువంటి దృక్పథంతో ఖచ్చితంగా ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికీ దాదాపు అక్కడ చూస్తున్న మనం విజువల్స్ లో క్లియర్ గా ఒక టీము ముందుగా ఉదయాన్నే వెళ్ళి అక్కడికి వచ్చి అలసిపోయి అక్కడ కనిపిస్తుంది మనకు. వాళ్ళంతా కూడా ఆచూకీ లభించకపోవడంతోనూ ఆ టీం అంతా కూడా ఉదయం మొదటి రౌండ్ లో వాళ్ళంతా వెళ్ళొచ్చి అక్కడ సేద తీరుతున్నటువంటి విజువల్స్ ను కూడా మనం చూస్తున్నాం. అంటే ఇది చాలా రిస్క్ తో కూడినటువంటి వ్యవహారము. దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల తర్వాత కుప్పకూలింది. అది మూడు కిలోమీ మూడు కిలోమీటర్ల వ్యవధి వరకు కూడా కుప్పకూలినటువంటి టన్నెల్లోనూ ఆ నీటి నుంచి, ఆ బురద నుంచి, అక్కడ నుంచి ఆ ఏదైతే చిక్కుకున్నటువంటి ఎనిమిది మందిని కాపాడడానికి ప్రయత్నం చేయాలి. కానీ అది చాలా రిస్క్ తో కూడినటువంటి వ్యవహారము. హై టెక్నాలజీ మిషనరీ అయితేనే సాధ్యమవుతుంది. ఇది మనుషులతో చేసేటటువంటి ఆపరేషన్ కాదని కూడా కొంతమంది నిపుణులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే హై టెక్నాలజీ మిషనరీ కోసము మంత్రులు, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు పూర్తి స్థాయి సమీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి మిషనరీని ఎలాగైనా ఈ రోజు సంఘటన స్థలానికి చేర్చి ఆ మిషనరీ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఈ శిథిలాలను పూర్తి స్థాయిలో బయటికి తీసిచేసే ప్రయత్నం అయితే చేస్తే అప్పుడు కానీ రూట్ క్లియర్ కాదనేది ఒకటి. ఆ మిషనరీ రావడానికి చాలా సమయం పడుతుంది. అయితే ఇతర రాష్ట్రాల్లోనూ ఉత్తరప్రదేశ్లో కూడా గతంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్నది. ఏదైతే సొరంగంలో చిక్కుకున్నటువంటి కూలీలను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనూ సురక్షితంగా బయటికి తీసినటువంటి సంఘటనను చూశాం. అయితే అదే తరహాలోనే ఇప్పుడు ఎనిమిది మంది కూలీలను బయటికి తీయాలంటే మాత్రము అదే తరహాలోనే ఇక్కడ ఆపరేషన్ చేయాలి. అలాంటి రెస్క్యూ టీంను రంగంలోకి దింపి అక్కడ ఉన్నటువంటి మిషనరీని ఇక్కడికి రప్పించి ఈ ప్రయోగాన్ని చేస్తే తప్ప అక్కడ సాల్వ్ అయ్యేలా లేదని చెప్పేసి ఉన్నతాధికారులు అయితే ఓ కొలిక్కి వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ ఇరవై ఐదు ఇరవై ఆరు గంటలు గడిచినా కూడా ఇంతవరకు కూడా వారి ఆచూకీ మాత్రం లభించలేదు. దీంతో ఇటు జిల్లా స్థాయి అధికారులతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము దీనిపై కూడా స్పందించడం జరిగింది. ఎందుకంటే మేజర్ ఇష్యూ కావడంతోనూ ఇప్పటి వరకు కూడా ఇంకా ఆచూకీ లభించకపోవడంతోనూ ఒకవైపు వారి కుటుంబీకుల ఆందోళనలు, మరోవైపు బయటికి వచ్చి వాళ్ళు జీవనం కొనసాగించాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కొంత నలభై రెండు మంది బయటకు వచ్చినటువంటి పరిస్థితిని అయితే మనం చూసాం నిన్న. అంటే మేజర్ ప్రాబ్లం నుంచి వైపు నలభై రెండు మంది బయటకు వచ్చినప్పటికీ మిగతా ఎనిమిది మంది కూడా అదే తరహాలోనే తీసుకురావాలని చెప్పి అధికారులు అయితే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ రోజు ఆ మిషనరీ చేరుకున్న తర్వాత ఈ రెస్క్యూ టీం సహాయక చర్యలు ఏ విధంగా ఉండబోతుంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. మొత్తానికి జిల్లా స్థాయి అధికారులు, అదేవిధంగా మంత్రులు, ప్రభుత్వం ఈరోజు వేగవంతంగా ఈ చర్యలను కొనసాగించాలని చెప్పేసి అడుగులు ముందుకేస్తుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామ్యాన్ లక్ష్మణ్తో రాఘవేంద్ర, ఎస్ఎల్బీసీ నుంచి.